Hi friends, welcome to Leena talks. ఈరోజు మనకి ఎప్పుడైనా బయటకు వెళ్ళేటప్పుడు టైం అయిపోతున్నప్పుడు మనం పీతలు అలాంటివి తెచ్చుకున్నప్పుడు ఫ్రెండ్స్ వాటిని ఎలా నిలవ పెట్టుకోవాలో ఒక రోజుకైనా నేను చూపిస్తాను. కొంత దానికోసం ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని దానిలో కడిగి పెట్టుకున్న ఫ్రెండ్స్ ఇట్లా కొంచెం ఆయిల్ వేసి కడుక్కున్న పీతల్ని దానిలోకి వేసేసుకోవాలండి. ముందుగా కడిగి ఒక త్రీ ఫోర్ టైమ్స్ అంటే వాళ్ళు కడిగిస్తారు, క్లీన్ చేసిస్తారు, మనం కూడా క్లీన్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్ చూసారు కదా ఎలా అవుతాయి. కొంచెం సాల్ట్ కొంచెం పసుపు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్ దీనిలో, ఎందుకంటే అప్పుడప్పుడు మనం ఒక్కొక్కసారి టైం ఉండదన్నమాట. అట్లాంటప్పుడు తీసుకున్నా కూడా వెంటనే మనం ఇట్లా చేసి పెట్టేసుకుని వెళ్ళిపోతే రాగానే తీసి వాడుకోవచ్చు, లేకపోతే ఫ్రిడ్జ్లో వన్ డే అయినా ఉంచుకుని వాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఇట్లా ఇబ్బంది ఏముండదు. చూసారు కదా, ఇవి కొంచెం రెడ్ కలర్ వచ్చేదాకా అట్లా ఉంచేస్తాను. కావాలంటే సాల్ట్ కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు ఫ్రెండ్స్. నేనైతే ఇవి చూసారు కదా తీసుకుని ఉన్నాను. కొంచెం నాకు టైం లేదు చేసుకునే టైము, అందుకోసం నేను ఇట్లా చేసేసి వీటిని ప్రిజర్వ్ చేసి పెట్టుకుంటాను. ఫ్రెండ్స్ సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను, కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇట్లా వేసేసుకుని కొంచెం దగ్గరికి రానిచ్చి తీసేసుకోవడమే. ఇది రెడ్గా కలర్ అయితే చేంజ్ అవుతాయండి, మీకు తెలిసిపోతుంది. అప్పుడు తీసి మనం కావాలనుకున్నప్పుడు మనం యూజ్ చేసుకోవచ్చు వీటిని. అలానే ఎక్కువ రోజులు ఉంచుకోకూడదు ఫ్రెండ్స్, వన్ డే అంతకుమించి ఎక్కువ ఉంచకండి. నాన్ వెజ్ అలా ఉంచుకుని ఎప్పుడు తినకూడదు, మ్యాక్సిమం అసలు ఫ్రిడ్జ్లో పెట్టుకునే తినకూడదు అని చెప్తారు. అందువల్ల one or two days only. Thank you friends. Friends ఫైనల్గా అయిపోయినాయి చూసారు కదా. దీన్ని ఇప్పుడు పులుసుకైనా ఇప్పుడు ఆఫ్ చేసేస్తున్నాను స్టవ్. దీన్ని ఫ్రెండ్స్ ఫైనల్గా అయిపోయినాయి చూసారు కదా. దీన్ని ఇప్పుడు పులుసుకైనా ఇప్పుడు ఆఫ్ చేసేస్తున్నాను స్టవ్. దీన్ని పులుసుకైనా ఫ్రైకైనా లేకపోతే డీప్ ఫ్రైకైనా కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చూసారు కదా. Thank you for watching friends. Friends like చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. Bye friends.